ప్రేమ, కరుణ, శాంతికి చిహ్నమైన క్రిస్మస్ పండుగను బుధవారం ప్రజలందరూ ఎంతో సంతోషంగా జరుపుకున్నారు. ఉదయాన్నే పలు చర్చిలకు వెళ్లి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
ఆంధ్ర ప్యారిస్ tenaliలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. బుధవారం క్రిస్మస్ పండుగను ప్రజలందరూ ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఉదయాన్నే చిన్న పెద్ద అందరూ కలిసి నూతన వస్త్రాలు ధరించి చర్చిలకు తరలి వెళ్లారు. వివిధ ప్రార్థనా మందిరాల్లో ప్రత్యేక ఆరాధనలు జరిగాయి. ప్రజలందరూ ఎంతో సంతోషంగా పండుగను జరుపుకున్నారు. పలు ప్రార్థనా మందిరాలను శోభాయమానంగా అలంకరించి సుందరంగా తీర్చిదిద్దారు. బాల యేసు జననానికి గుర్తుగా పలు చోట్ల చేసిన అలంకరణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. క్రిస్మస్ స్టార్లు, క్రిస్మస్ ట్రీలతో సుందరంగా అలంకరించారు. ప్రార్థనా మందిరాల వద్ద రంగులతో తీర్చిదిద్దిన ఆకృతులు అందరినీ ఆకట్టుకున్నాయి. ఐతానగర్లోని క్రీస్తు కృపాలయం శతవార్షిక లూథరన్ దేవాలయంలో క్రిస్మస్ పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండే ప్రార్థనలు నిర్వహించగా పరిసర ప్రాంత ప్రజలు పాల్గొన్నారు.
గీతం నే పాడేదా క్రిస్మస్ శుభవేళలో సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. ఆనంద గీతం నే పాడేదా క్రిస్మస్ శుభవేళలో సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసు.
గురుమండల అధ్యక్షులు reverend doctor Babu Sarvonnatharao Vemula, treasurer N Sunilababu, PCC B Pradeen, Prakash Babu, స్త్రీల సమాజం, యూత్ లీగ్, సండే స్కూలు సంఘస్థులు పాల్గొని పర్యవేక్షించారు. అట్లాగే ఐతానగర్లోని తెలుగు బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ ఆరాధన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. సంఘ president MP Simon, M Kamalakarao, T Sastry, N Ravikanth, doctor M Ashirvadam, E Satish Kumar, A Sugunamma, B Chris David తదితరులు పాల్గొన్నారు.
అవసరం. కాబట్టి మనల్ని మనం శుభ్రం చేసుకోవడానికి ప్రభు సన్నిధిలో మనం నిత్యము కూడుకుంటే ఆయన వాక్యము ద్వారా మనం అన్ని విషయాల్లో పరిశుద్ధత నందాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉండగా నేను మరొకసారి ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి క్రిస్మస్లో చాలా విషయాలు ఉన్నాయి. అందులో ఈ సంవత్సరం మీరు ఏర్పాటు చేసుకున్నది బెత్లెహేము గురించి, బెత్లెహేము యొక్క ప్రాశస్త్యమును గురించి, బెత్లెహేము ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలను గురించి మరి మనం నేర్చుకున్నటకు గాను వాక్యమును ఈ సంవత్సరం మీరు ఏర్పాటు చేసుకున్నారని నమ్ముతున్నాను. మరొకసారి మొదటి వచనం.
అదేవిధంగా ఐతానగర్లోని the Indian పెంతెకోస్తులో ప్రార్థనా మందిరంలోని క్రిస్మస్ ప్రార్థనలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఐపీసీ Heavens Ministry pastor Mothishel, IPC Heavens Ministry pastor Mothishel పాల్గొని క్రిస్మస్ సందేశాన్ని ఇచ్చారు. పరిసర ప్రాంత ప్రజలు ప్రార్థనలో పాల్గొన్నారు.
Praise the lord. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించినటువంటి ఈ జన్మదినమును జ్ఞాపకం చేసుకొని ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ జరుపుకోవటానికి దేవుడు ఎంతో కృప చూపారు. ఈ సంవత్సరం కూడా ఈ గొప్ప భాగ్యం ఇచ్చారు. ప్రత్యేకంగా ఈరోజు ఎస్ న్యూస్ ఛానల్ తరపున మరి నేను కూడా మీ అందరికీ శుభాలు తెలియచేయటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మరి తండ్రి అయిన దేవుడు తన అద్వితీయ కుమారుడిని యేసుక్రీస్తుని మన కొరకు ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు తన ప్రాణమునే ఇచ్చాడు పరలోక రాజ్యానికి వారసులుగా చేయటానికి. క్రిస్మస్ అంటే ఇచ్చుట కనుక యేసయ్య తన ప్రాణమును మనకు ఎలా ఇచ్చారో మన హృదయాలు యేసయ్యకి ఇద్దాం, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. అందరికీ happy Christmas and advance happy new year. God bless you. ప్రత్యేకంగా ఎస్ న్యూస్ ఛానల్కి తెలియచేస్తున్నాను. గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
అట్లాగే చినరావూరులోని లూథరన్ చర్చిలో క్రిస్మస్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. D Yesuratnam, Y Lenin Babu, D Salman Raju, MVB Prakash Babu, Darsi Suvarnarao, Kanaparthi Lalitha Kumari, Ganjamala Jayaprakash, సంఘ పెద్దలు గోవతోటి ఎలీషా, కనపర్తి పవన్, పత్తిపాటి అశోక్ కుమార్, సంఘస్థులు, స్త్రీల సమాజం, సండే స్కూలు చిల్డ్రన్స్ పాల్గొన్నారు. tenali చెంచుపేటలోని నిత్య సహాయ మత మందిరంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. మంగళవారం రాత్రి 11:30 గంటల నుండి ఉదయం వరకు ప్రార్థనలు జరిగాయి. ఫాదర్ విన్సెంట్ అంతోని, విచారణ గురువులు, ఫాదర్ కమిటీ ఉపదేశకులు పాల్గొన్నారు.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఆర్సిఎం చర్చ్ నిత్య సహాయ మాత దేవాలయంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవడానికి విచ్చేసినటువంటి యావన్ మంది భక్తులందరికీ ఆహ్వానం పలుకుతూ క్రీస్తు జన్మదినోత్సవం ఈరోజు ఇక్కడ విచ్చేసి ఈ పూజాబలిలో పాల్గొన్నటువంటి వారి అందరికీ కూడా దైవ ఆశీస్సులు, దివ్య బాలయేసు యొక్క కృపానుగ్రహములతో వారి కుటుంబాలు అన్నీ కూడా దీవించబడాలని ప్రార్థిస్తూ ఉన్నా. క్రిస్మస్ పండుగకు గత నెల రోజులుగా ఆయతపడి ఈరోజు ఘనంగా ప్రపంచ నలుమూలల ఈ క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడం అనేది ఆనవాయితీ. అదేవిధంగా ఈరోజు tenali విచారణలోని ఈ యొక్క ఇక్కడ ఈ పూజా బలిని జరుపుకోవటం, అలాగని ఎంతోమంది భక్తులు ఆ తల్లి నిత్య సహాయమాతను దర్శించుకొని ఆ దివ్య బాలయేసుకు ఘనమైనటువంటి ఆరాధన మహిమ కలగాలని ప్రార్థిస్తూ అనేక మేలుల కోసం ప్రార్థిస్తూ అనేక మంది భక్తులు రావడం అనేది అభినందనీయం.